బ్యూటీపార్లర్లో చేస్తున్న పనితో ఆ ఇద్దరికీ స్నేహం కుదిరింది. ఒకరింటికి మరొకరు వచ్చి వెళ్తుండేవారు. మొదటి నుంచి ఓ ఇంట్లో మాత్రం కలతలు మొదలయ్యాయి. ఇలాగే మూడేళ్లు గడిచిపోయాయి. అడపాదడపా డబ్బు, బంగారం మాయమై తల్లడిల్లిపోయారు. రోజురోజుకి ఇంట్లో గొడవలు పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. అసలు దొంగ ఎవరో కనిపెట్టేందుకు యజమాని వేసిన ప్లాన్ వారి మైండ్ బ్లాంక్ అయ్యేలా చేసింది. స్పై కెమెరా నమోదు చేసిన దృశ్యాలతో చోరీ బాగోతం బట్టబయలైంది.
నిజామాబాద్ వినాయక నగరానికి చెందిన గాయత్రి అనే మహిళ మూడేళ్లుగా కుమార్ గల్లీలోని బ్యూటీ పార్లర్లో పనిచేస్తుంది. బ్యూటీ పార్లర్ కొనసాగుతున్న భవన యజమానుల కుటుంబ సభ్యులతో సన్నిహితంగా, ప్రేమగా ఉండేది. ఆ కుటుంబ సభ్యులు కూడా గాయత్రిని చాలా బాగా చూసుకునేవారు. పెళ్లై భర్తతో విడిపోయిన గాయత్రి నిజామాబాద్లో తల్లిదండ్రులతో కలిసి నివసిస్తోంది.
ఈమెది వచ్చి అంటే హస్బెండ్కి సంబంధించి పెళ్లి చేసుకున్నది కానా మన నిర్మల్ డిస్టిక్ సంబంధించి ఖానాపూర్ మండలకు సంబంధించిన వ్యక్తి. కాకపోతే అక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో సహా నిజామాబాద్కి షిఫ్ట్ అయినారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ భర్త కూడా ఈమెతో పాటు ఉండట్లేదు, వదిలేసిపోయినాడు. అవి వీళ్ళ పేరెంట్స్తో పాటే ఈమె వీళ్ళ పిల్లలు ఇద్దరు కూడా ఈమె పేరెంట్స్తో పాటే ఉంటున్నారు అని చెప్పేసి చెప్తున్నాము.
గాయత్రి ఎంతో నమ్మకంగా ఉండే ఇంట్లో కొన్నాళ్లుగా కలతలు మొదలయ్యాయి. చిన్న చిన్నగా మొదలై పెద్ద మొత్తంలో డబ్బు, నగదు మాయమవ్వడం కుటుంబ సభ్యులు గుర్తించారు. దాంతో కుటుంబంలో మనస్పర్ధలు, గొడవలు మొదలయ్యాయి. అడపాదడపా నగదు, నగలు పోతుండడం, ఇంట్లో గొడవలు జరుగుతుండడంతో యజమానికి ఏం చేయాలో పాలుపోలేదు. అసలు దొంగ ఎవరో కనిపెడదామని ఇంట్లో స్పై కెమెరా పెట్టారు. అందులో రికార్డైన దృశ్యాలు చూసి అంతా ఆశ్చర్యపోయారు.
ఈ గాయత్రి అని చెప్పేసి వాళ్ళ సిస్టర్ ఇద్దరు కూడా బ్యూటీ పార్లర్ నడిపించుకుంటూ ఉండే, గత మూడు సంవత్సరాల నుంచి కూడా నడుస్తూ ఉండే. అట్లా పరిచయం అయింది వీళ్ళకి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి. ఆ పరిచయం కాస్త ఇంట్లోకి రావడం పోవడం కూడా జరుగుతూ ఉండే. వీళ్ళు ఎప్పుడైతే ఇది ఇంట్లోకి వస్తున్నప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి కీని వాళ్ళకి తెలియకుండా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళ ఆప్షన్స్లో అప్పుడప్పుడు డబ్బులు లాక్ ఓపెన్ చేసి డబ్బులు తీసుకుపోతూ ఉన్న క్రమంలో వాళ్ళకు అనుమానం వచ్చి ఒక ఇంట్లో సీసీ కెమెరా పెట్టుకుంటే పదమూడో తారీఖు రోజున ఈమె ఎవరైతే గాయత్రి అని చెప్పేసి ఉందో ఆమె ఇంట్లోకి పోయి ఈ వాళ్ళకి సంబంధించినటువంటి గోల్డ్ ఆర్నమెంట్స్, సిల్వర్, తర్వాత కొంత క్యాష్ను కూడా దొంగిలించడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఆమె దగ్గర నుంచి కొంత గోల్డ్, అదేవిధంగా సిల్వర్, క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది.
ఇంటికి సంబంధించి డూప్లికేట్ తాళం చెవి చేయించిన గాయత్రి ఎవరూ లేని సమయం చూసి అందిన కాడికి బంగారం, నగదును దోచుకోవడం మొదలుపెట్టింది. ఇలా ఇప్పటి వరకు దఫదఫాలుగా లక్షల విలువైన బంగారు ఆభరణాలు, నగదును చోరీ చేసింది.
వాళ్ళు ఇచ్చింది ఏంటంటే దాదాపు పదిహేడు తులాల వరకు గోల్డ్ పోయింది, సిల్వరు ఒక కిలో ప మూడు వందల గ్రాముల వరకు సిల్వర్ పోయింది. అట్లనే క్యాష్ కూడా అంతకు ముందు అంటే దాదాపు ఒక నాలుగైదు నెలల కింద ఒక ఇరవై లక్షల దాకా పోయిందని చెప్పి, మధ్య మధ్యలో కొంత క్యాష్ పోయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఆమె దగ్గర నుంచి ఒక ఎనిమిది తులాల వరకు గోల్డ్, తర్వాత ఒక కిలో మూడు వందల గ్రాముల వరకు సిల్వరు, ఒక fifty thousand rupees cash recover చేయడం జరిగింది. ఫర్దర్గా నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్ డీటెయిల్స్ అనేటివి తెలుస్తాయి.
చోరీ విషయమై ఒకటవ ఠాణా పోలీసులకు బాధిత కుటుంబం ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితురాలని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. అపరిచిత వ్యక్తుల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, ఎవరినీ గుడ్డిగా నమ్మొద్దని సూచించారు.